అమ్మ చాలా నిద్ర వస్తుంది, పడుకుంటాను. Good night mummy, good night daddy, good night పెద్దనాన్న, గాడ్ బ్లెస్ you మామయ్య.
మా అందరికీ గుడ్ నైట్ అని చెప్పి మామయ్యకేటమ్మా గాడ్ బ్లెస్ అని చెప్పావు?
ఏమో డాడీ, అలా వచ్చేసింది.
పుట్టినవాడికి మరణం తప్పదు.
మమ్మీ నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను. Good night daddy, good night mummy, God bless you పెద్దనాన్న.
మా ఇద్దరికి గుడ్ నైట్ అని చెప్పి పెద్దనాన్నకేటమ్మా గాడ్ బ్లెస్ అని చెప్పావు?
ఏమో డాడీ, అలా వచ్చేసింది. Mummy good night, daddy God bless you.
అదేంటండి మీకు గాడ్ బ్లెస్ చెప్పింది?
మా అమ్మాయి నాకు గాడ్ బ్లెస్ చెప్పింది ఏంటి? ఫస్ట్ గాడ్ బ్లెస్ చెప్పినాడు మా బామ్మది పోయాడు, సెకండ్ గాడ్ బ్లెస్ చెప్పినాడు మా అని పోయాడు, ఇప్పుడు నాకు గాడ్ బ్లెస్ చెప్పేసింది. నేను పోతానేమో, నేను పోకూడదు, నేను పోకూడదు, నేను పోకూడదు.
తరుణ్ గారు, మన మేడ మీద అతను పోయాడండి.
నేను